హలో హాయ్ అండి. పిల్లలకి బుక్స్కి అయితే అట్లా ఇస్తున్నానండి. టైం వచ్చేసి 10:30 అట్లా అయింది నైట్ టైము. ఎందుకంటే స్కూల్ రీఓపెనింగ్ అయినాయి కదా, మా కష్టాలు ఇంత అంతా కాదు. ఈ టైంలో అయితే అప్పుడే కూర్చుని మా వారు పైకి లేచి వెళ్తుండగా మెయిన్ ఎంట్రన్స్ దగ్గర గుమ్మం దగ్గర నల్లతేలు అయితే కనిపించిందండి. లిటర్లీ నేనైతే మా వారు చూపించారు ఒకసారి, దాన్ని చూసి నేను గట్టిగా అరిచేసి షాక్ అయ్యాను. ఏంటంటే ఇది కుట్టిందంటే మామూలు మంట ఉండదండి, మంత్రిస్తారు తెలుసా మీకు. అయితే వానాకాలం కొంచెం జాగ్రత్తగా ఉండండి. పిల్లల షూలో కానీ పెద్దల షూలు కానీ చెప్పులు కానీ కొంచెం చెక్ చేసి వేసుకోండి. మేమున్న ఏరియాలో కొంచెం పొలాలు అవి ఎక్కువ ఉంటాయండి, అంతా పచ్చగా ఉంటుందని చెప్పా కదా మీకు. వర్షాకాలం ఇలాంటివి సహజమే. కాకపోతే నేను ఫస్ట్ టైం ఇలా చూసేసరికి షాక్ అయ్యాను. ఇంకా మా వారు వదిలేస్తే పిల్లలు పైన 2 పిల్లులు అయితే పెంచుకుంటారు మా నైబర్సు, వాళ్ళకి ఇంట్లో చిన్న బాబు కూడా ఉన్నారు. ఇంకా తెలియకపోతే చీకటి కుడుతుందని మా వారైతే దాన్ని చంపేసి బయటపడేశారు.